కేదారేశ్వర ఆలయం పోఖ్రాలో ఓ అద్భుతమైన ఉద్యానవనంలో ఉంటుంది. కేదారేశ్వర ఆలయంలో ఒక ఉద్యానవనంలో హనుమంతుడి యొక్క దేవాలయం, అద్భుతమైన కట్టడం. పోఖ్రాలో అద్భుతమైన సన్నివేశాలు, ఔరా అనిపించే గొప్ప గొప్ప దేవాలయాలు ఉన్నాయి. అందులో భాగంగా కేదారేశ్వర దేవాలయం. ఇందులో మొట్టమొదటిగా దర్శనం చేసుకున్నది ఈరోజు జై ఆంజనేయం అంటూ ఆ వీరాంజనేయుడు హనుమంతుని దర్శనం చేసుకున్నాం. ఈ లోపల ఉన్న కేదారేశ్వరుని దర్శనం చేసుకోబోతున్నాం.
పోఖ్రా ఈ ఒక చక్కనైన ఆలయానికి వచ్చాం. అందమైన గంట, మా గరుడాల వారు ఎంత ముద్దుగా ఉండి మా విష్ణుమూర్తిని సేవిస్తూ ఉన్నాడు. ఇక్కడ మా కన్నయ్య అద్భుతంగా విష్ణుమూర్తి పంచాయుధాలతో ఉన్నాడు. శంఖం, చక్రం, గదాశాంగం. మా విష్ణుమూర్తే కన్నయ్య, ఆయనే విష్ణుమూర్తి. అద్భుతంగా లోపల కూడా మాకు అక్కడ పక్కన ఆంజనేయ స్వామి ఉన్నాడు చిన్నగా, గరుడాల వారు కూడా ఉన్నారు. రెడీ టు లీవ్ అన్నట్టు, అంటే విష్ణుమూర్తిని పరంపర తీసుకెళ్లాలని అక్కడ కూర్చొని రెడీగా వింగ్స్ ఓపెన్ చేసి, రెక్కలు ఓపెన్ చేసి ఉన్నాడు. అద్భుతమైన ఈ ఆలయాన్ని దర్శించడానికి మేమందరం కూడా మా ఆశలతో ముక్తినాథ్ సేవించుకోవాలని వెళ్తున్నాము. రేపు మా ముక్తినాథ్ ప్రోగ్రామ్ ఉంది. అక్కడ పెద్ద రామభద్ర స్తూపం స్వామివారు కట్టారు, దాన్ని సేవించుకోవడానికి వెళ్తున్నాము. సో మాతో పాటు చాలా భగవద్బంధువులందరూ కూడా వచ్చారు. ఈ అద్భుతమైన ఆలయాన్ని చూసి చాలా ఆనందిస్తున్నాము. ప్రకృతి చాలా ఆహ్లాదంగా, అందంగా, అద్భుతంగా ఉంది. అందమైన.
ఇప్పుడు కేదారేశ్వర ఆలయంలో ఉన్న సూర్యభగవాను సన్నిధికి వచ్చాము. ఇక్కడ అందమైన తన గుర్రం ఉంది సూర్యభగవానుడి. సూర్యభగవానుడు ఏడు సప్తారోహుడై తెల్లటి అశ్వాలతో అందంగా విరాజిల్లుతూ ఉన్నాడు. ఇది సూర్యభగవానుడి దేవాలయం సన్నిధి. ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుడు మనందరినీ కూడా కటాక్షిస్తున్నట్టు కూడా రెండు చేతులు మనకి చాచి మీకు అంత ఆరోగ్యాన్ని ఇస్తా అని మనకి అభయం ఇస్తూ ఉన్నాడు. అందమైన గంట కూడా ఇక్కడ అద్భుతంగా ఉంది. అక్కడ అమ్మగారు కూడా అందంగా గంట కొడుతుంది. చూసినట్టయితే అద్భుతంగా శివ శివలింగాల్ని చూడండి, మనకి ఎన్ని దాదాపుగా నూట ఎనిమిది కంటే ఎక్కువ కూడా ప్రతిష్ఠించారు. వీళ్ళంతా కూడా ఏకకాలంలో మనకి అభిషేకం చేసుకోవడానికి సాక్షాత్తు భోలాశంకరుడైన ఆయన ప్రసన్నం చేసుకోవడానికి ఈ నది పక్కన అద్భుతమైన అందమైన రమణీయమైన సుందరమైన ఈ శివుడి మందిరం ఏర్పడి ఉంది. వీళ్ళందరికీ కూడా అభిషేకం ఏకకాలంలో చేసుకోవడానికి చక్కగా దాన్ని మళ్ళీ తిరువంజనం చేస్తే ఇట్లా పోవడానికి ఒక ద్వారాన్ని కట్టే అద్భుతంగా ఉంది. అద్భుతమైన ప్రకృతి రమణీయతతో ఇక్కడ ఒక శిలాఖండం దానంతటా అది ఏర్పడిందట. ఇది ఒక శివుని లింగం అట. అద్భుతంగా మనం ఎవరం కూడా స్పృశించి అందరం తాకి దీన్ని చేసుకోవచ్చు. చూడండి, ఇది చాలా అద్భుతంగా ఉంది. ఇది ఈ ప్రకృతి రమణీయాన్ని అంతటి కూడా మీరు సేవించి తరించాలని మా కోరిక. జై.
అపూర్ణస్య పూర్ణార్థం అన్నం ప్రజాపతి దైవతం యజ్ఞోపవీతం విష్ణుదైవతం
దీంట్లో చూసినట్టయితే రెడీ అని చెప్పి దీంట్లో చూసినట్టయితే ఇంకో సన్నిధి మనకి విఘ్నేశ్వరుడు తొలి పూజలు అందుకునే విఘ్నేశ్వరుడు. మాకు నిన్ననే వినాయక చవితి అయింది. ఆయన ఎలుక వాహనం అద్భుతంగా భలే అందంగా ఉంది. తర్వాత విఘ్నేశ్వరుడు అద్భుతమైన ఇక్కడ ఒక విఘ్నేశ్వరుని సేవించుకోవడానికి ఒక గంట మోగించి మరి అద్భుతంగా
सबैले अगाडि वरिपरि आउनुहोस्
सम्पूर्ण पात्रमा फल, जनै सुपारी, एउटा पैसा, चामल।
నమస్కారం.
नमस्कार जी, बताइए।
गोत्रानामिदेभ्यहं श्रुतिस्मृति पुराणोक्त फलप्राप्ति कामनया
వే
दीपकलशपूर्वकं पूजनपूर्वकम् अरुन्धति सहित कश्यपादि सप्तर्षीणां पूजनं।
మనం ఇంకొక సన్నిధికి వచ్చాము. ఇక్కడ సాక్షాత్తు అమ్మవారు ఉంది. అమ్మవారు ఎవరో గారు ఎదురుగా మనకు విష్ణుమూర్తి ఉన్నారు. వాళ్ళ చెల్లెలే యోగమాయ. కృష్ణుడిగా అవతరించినప్పుడు అమ్మవారు సా సాక్షాత్తు కృష్ణుడితో పాటు అవతరించిన యోగమాయ ఇక్కడ మనకి వేంచేసి దుర్గామాత రూపంలో మనకి సింహంపై కూర్చొని పంచాయుధాలతో మనని కటాక్షిస్తూ మనని కాపాడడానికి చల్లగా చూస్తుంది. ఎవరో కాదు, కృష్ణుని యొక్క చెల్లెలు కాబట్టి కృష్ణుడు మనకి తండ్రి అయితే మనకి ఈ అమ్మవారు మనకి మేనత్త అవుతుంది. అద్భుతమైన ఈ గుడిని సౌందర్యాన్ని కూడా చాలా సింహం కూడా అందంగా అద్భుతంగా ఉంది.
औलीबाट आज अरुन्धति सहित सप्तऋषि पूजन।
పదాలు పోలే. ఓకే.
ओम भूर्भुवः स्वाहा।
ఈరోజు
जातो दैत्य पदार्थाय देवानां अर्घ अर्घ छ भने घोप्टाइदिनु है, प्रमुख अर्घ घोप्टाइदिएछ सकिहाल्यो।
ఈరోజట ఇక్కడ విశేషంగా
जातो दैत्य पदार्थाय देवानां वरुणाय तस्मै देवाय सत्याय श्रवणाय महात्मने व्यक्ताव्यक्तस्वरूपाय ऋषिपतये नमो ज्ञानागमन तत्त्वदातया सहितो हरि।
ఈరోజు ఇక్కడట విశేషంగా అట సప్తర్షి పూజ చేసుకుంటున్నారు. అంటే అరుంధతి దేవి ఎంత పతివ్రతో అది ఆ పతివ్రతల్లో ఆయన సప్తఋషుల్లో ఉన్న ఒక ఒక గురువు గారి యొక్క ధర్మపత్ని అరుంధతి పూజ అట ఇక్కడ విశేషంగా చేసుకొని ఆమె అనుగ్రహం పొందితే సకల సౌభాగ్యాలతో నిండు నూరేళ్లు చల్లగా ఉంటారు, సుమంగళత్వం ఉంటుంది అని వాళ్ళందరూ కూడా మంచిగా ఎర్రటి వస్త్రాలు ధరించి మంచిగా తులసిని మధ్యలో ఉంచి చుట్టూతా వాళ్ళు ఒక సంకల్పంతో ఒక కలశం ఏర్పాటు చేసుకొని అద్భుతంగా పండ్లు ఆరగింపు పెట్టి అన్ని రకాలుగా కూడా చాలా అద్భుతంగా జరుగుతున్న ఈ పూజని మనం ఎప్పుడు చేసి చూసి ఉండము.
अरुन्धति सहित सप्तऋषिभ्यो नमो नमः। अर्घेण पूर्व पूजयामि। अब फेरि शुद्ध बनाइदिनु, करपात्र जल भरिदिनु। ल कायेन वाचा मनसेन्द्रियैर्वा बुद्ध्यात्मना वा प्रकृतिं स्वभावात् करोमि यद्यत् सकलं परस्मै नारायणाय समर्पये तत्।
ఇది నేపాల్ వాళ్ళ సాంప్రదాయం అట. అద్భుతంగా ఉంది ఇదంతా కూడా వీక్షిస్తుంటే.
औँठी खोल्नु होला, हातमा जल लिएर छोडिदिनु होला जमिनमा। नमो नमः सप्तऋषिभ्यो नमः। ल नमस्कार गर्नु होला। आवाहनं न जानामि न जानामि तवार्चनं पूजां चैव न जानामि क्षमस्व ऋषिसत्तमाः। यदक्षरं पदं हस्तं मात्राहीनं तु यद्भवेत् ततः सर्वं क्षमतां देव क्षमस्व ऋषिसत्तमाः।
టైం నడవాలి, ఇంకోటి ఇంకో ఉందట, అదొకటి చూస్తే ఇంకా అయిపోతుంది.
ॐ विसर्गबिन्दुमात्राणि पदपादाक्षराणि च न्यूनातिरिक्तानि क्षमस्व अरुन्धति सहित सप्तऋषिभ्यो नमो नमः।
అదే వాళ్ళే తీసుకెళ్తారు. రాధాకృష్ణ ఆయన చెప్పట్లేదు, ఓన్లీ గుప్తేశ్వర్ ఒకటి మనం చూడాలి ఇప్పుడు.
अब मैले अघि पुष्प कुशपत्र राख्ने कुरा सुरुमा कुशासन राख्नेको छ, यसो चलाइदिनु।